తెలంగాణలో ఊహించని ట్విస్ట్, ఐదు గ్రామాలు తెలంగాణలో విలీనం. ఏపీ గ్రామాలకు సంబంధించి ఐదు గ్రామాల విలీనంతోనే భద్రాద్రికి భరోసా. రామచంద్రుల భేటీలో భద్రాద్రికి భరోసానివ్వాలి. తొలి అజెండాగా ఐదు గ్రామాల విలీనంపై చర్చించాలి. అధిక ప్రాధాన్యత అంశాలుగా చర్చించాలని భక్తులు వేడుకోలు. మరోసారి తెరపైకి విభజన హామీలు, విలీన గ్రామాల అంశం. భద్రాద్రి రాములోరి ఆలయ పురోభివృద్ధికి అడుగులు వేయాలి.
ఆహా.
భద్రాచలం పట్టణ ఉద్దీపన చర్యలకు నడుం బిగించాలని విన్నపం.
రెగ్యులేటర్ ఫోన్ చేసి
అలనాడు రాముడు నడయాడిన నేలగా చరిత్రకెక్కిన భద్రాచలం తెలుగు రాష్ట్రాల విభజనకు ముందు భక్తులు రాక పోకలతో కలకలాడుతూ ఉండేది.
రారా రారా.
తెలుగు రాష్ట్రాల విభజన నేపథ్యంలో ప్రస్తుతం భద్రాద్రి ఉనికికే ప్రమాదం ఏర్పడింది. ఈ నేపథ్యంలో విభజన చట్టం హామీల అమలు, తక్షణ కర్తవ్యాలపై సమీక్షించేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాలు కూడా ముఖ్యమంత్రులు భేటీ అయితే కానున్నారు. ప్రాధాన్యతను సంతరించుకుంది. దీంతో భద్రాచలం పట్టణ ఉద్దీపనకు అడుగులైతే వేయాలని, ఆంధ్రాలో కలిపిన విలీన గ్రామాలను తెలంగాణలో కలపాలని భక్తులు ముక్త కంఠంతో కోరుతూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఈ గ్రామాలు కలిపేందుకైతే సన్నాహాలు చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.